కెసిఆర్ ప్రసంగం పాత సీసాలో కొత్త సారాలా ఉందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. ప్రజలకు ఏం కావాలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని వెల్లడించారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చూసి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అధోగతి పాలు చేస్తే రేవంత్ రెడ్డి గాడిన పడుతున్నారని అన్నారు.
బీఆర్ఎస్ రజతోత్సవ సభ కేసీఆర్ గారి స్పీచ్ కొత్త సీసాలో పాత సారా మాదిరిగా ఉసూరు మనిపించిన పరిస్థితి మనం అందరం ఇప్పటివరకు చూసినాం. రాష్ట్రాన్ని ఎక్కడికో ఆయన డెవలప్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికో తీసుకుపోయిందని వాపోతున్న కేసీఆర్ గారు, మీరు ఏడు లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ ప్రజల్ని ఏ విధంగా దోచుకుందనేది మీకు అర్థం కాకపోయినా ఇంకా తెలంగాణ ప్రజలకు అర్థమైతేనే ఉంది. మీరు చెప్పిన ఏ పథకాలు చేయలేదని చెప్పిండ్రో ఆ పథకాలకు సంబంధించిన సమాచారం కూడా మీ దగ్గర లేకపోగా ఈరోజు రైతు రుణమాఫీ నుంచి, ఉచిత కరెంట్ నుంచి, ఉచిత గ్యాస్ బండ నుంచి, ఉచిత బస్సు నుంచి మొదలు పెడితే ఇవాళ పెద్ద ఎత్తున రాజీవ్ యువ వికాసం పేరు మీద స్టార్టప్స్ సంబంధించి కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఇవాళ మేము చేస్తున్నవి మీ కళ్ళకు కనపడలే. ఇలా మీకు దమ్ముంటే ఉచిత బస్సు మీకు అబాస్పాలైనట్టు కనిపిస్తుంది కదా, మీరు ఉచిత బస్సు ఇవ్వడం అనేది తప్పు అని చెప్పేసి మీరు రెజల్యూషన్ చేయండి. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్కి ఇవ్వడం తప్పు అని చెప్పి మీరు రెజల్యూషన్ చేయండి. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం తప్పు అని చెప్పి రెజల్యూషన్ చేయండి. ఉద్యోగాల కోసం ఇవాళ వెంపర్లాడుతున్న యువతకు మేము ఇలా యాభై రెండు వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాం. ఇప్పుడు ముప్పై రెండు వేల పైచిలకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసిండ్రు. ఈ రజన మీ ముఖాలకు ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసింది ఏందో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. పాత చింతకాయ పచ్చడి స్పీచ్లు విని విని తెలంగాణ ప్రజలకు బోరు కొట్టింది కేసీఆర్ గారు. ఇంకెందుకు ఇలాంటి మీరేం ప్రజలు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి ఏం సిద్ధంగా లేరు. కాబట్టి తెలంగాణ ప్రజలు తెలంగాణకి ఏం కావాలని కోరుకుంటున్నారో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు. క్యాబినెట్ కూడా అంత మొక్కవోని దీక్షతో నిరంతరం పనిచేస్తున్న క్రమాన్ని చూసి తట్టుకోలేక ఈర్ష్యతో చేసిన కామెంట్స్ ఉన్నాయి తప్పితే ఇంకొకటి కాదు. ఇలా కాబట్టి ఇలా మీ పార్టీని బతికించుకోవడానికి బీజేపీని ఏదో తిట్టినట్టు తిట్టడానికి ప్రయత్నం చేసింది, కానీ బీజేపీ మీరు ఒకతాను ముక్కలే అని మాత్రం మాకు స్పష్టమైంది ఈ మీటింగ్తో.